అక్రమ నిర్మాణాలపై ఒకవైపు hydra ఉక్కుపాదం మోపుతుంటే తాజాగా rera కూడా కొరడా జులిపిస్తోంది. నిజానికి రియల్ ఎస్టేట్ వెంచర్ల పేరుతో నిర్మిస్తున్న అపార్ట్మెంట్లు, విల్లాలు, గ్రూప్ హౌసింగ్ లాంటి వాటికి rera అనుమతులు తప్పనిసరి. కొనుగోలుదారుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం చేసిన చట్టం ద్వారా ఏర్పడిందే rera. బిల్డర్లు, రియల్టర్ల నుండి కొనుగోలుదారులు అపార్ట్మెంట్లు, ఫ్లాట్లు కొన్న తర్వాత తలెత్తే వివాదాలను పరిష్కరించడంలో rera కీలక పాత్ర పోషిస్తుంది. వెంచర్లు మొదలు పెట్టడానికి ముందే rera అనుమతులు తప్పనిసరి అని rera చట్టం చెప్తోంది. rera అనుమతులున్న వెంచర్లో కొనుగోలు చేసిన ఫ్లాట్లు, విల్లాలు, గ్రూప్ హౌసింగ్ తదితరాల్లో ఏదైనా వివాదాలు తలెత్తితే మాత్రమే rera జోక్యం చేసుకుంటుంది. అందుకనే కొనుగోలుదారులు ఏదైనా ప్రాపర్టీని కొనే ముందు rera అనుమతుల గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలని అప్పుడప్పుడు rera ప్రకటిస్తుంటుంది. అయితే చాలామంది బిల్డర్లు rera అనుమతులు తీసుకోకుండానే వెంచర్లు వేసి అమ్మేస్తున్నారు. కొనుగోలుదారులు కూడా తెలిసో తెలియకో ప్రాపర్టీలను కొనేస్తున్నారు. తమ నుండి అనుమతులు తీసుకోకుండానే వెంచర్లు వేస్తున్న బిల్డర్ల విషయంలో rera కూడా ఏమీ చేయలేక చూచి చూడనట్టు వదిలేస్తుంది. అనుమతులు తీసుకుని వేసిన వెంచర్ల విషయంలో కూడా వివాదాలు తలెత్తిన ప్రాపర్టీల విషయంలో ఎంతమంది కొనుగోలుదారులకు rera న్యాయం చేసిందనే విషయమై ఎవరికీ అవగాహన లేదు. ఇలాంటి నేపథ్యంలోనే సడన్గా hydra కూడా ఏర్పాటైంది.